గైస్, ఈ వీడియోలో నేను మీ ఛానల్ గ్రోత్ కోసం నాకు తెలిసిన ఒక టిప్ చెప్తాను. అదే టిప్ ఇదివరకు తెలుగులో మీకు ఎవరైనా చెప్పారో లేదో నాకు తెలియదు, బట్ నేను మాత్రం సొంత అనుభవంతో చెప్తున్నా. జాగ్రత్త, స్కిప్ కొట్టకుండా మాత్రమే చూడండి, ఓకేనా? సో మీరు ఇదివరకే యూట్యూబ్లో రకరకాల వీడియోస్ చూసే ఉంటారు కదా, అంటే కుకింగ్ వీడియోస్ చూసి ఉంటారు, ప్లా ప్రాంక్ చూసి ఉంటారు, కామెడీ చూసి ఉంటారు, అన్బాక్సింగ్ చూసి ఉంటారు, టెక్స్ట్ చూసి ఉంటారు, చాలా రకరకాల వీడియోస్ చూసే ఉంటారు. సమ్ టైమ్స్ వాళ్ళ ఛానల్ కూడా విజిట్ చేసే ఉంటారు, ఓకేనా? సో అక్కడ మీరు ఒకటి అబ్జర్వ్ చేస్తే కొద్ది మందికి సబ్స్క్రైబ్ బేస్ చాలా తక్కువగా ఉంటుంది, కానీ వాళ్ళ వ్యూస్ మాత్రం లక్షల్లో మిలియన్స్లో ఉంటాయి, ఓకేనా? సో మీరు మీ ఛానల్ ఎలాంటి వీడియోస్ చేసుకోవడం అనేది మీ- అది మీ ఇష్టం, ఓకేనా? కాకపోతే మీరు ఎలాంటి వీడియోస్ చేసినా కానీ నేను చెప్పే ఫార్ములా ఏదైతుందో మీరు దాన్ని కరెక్ట్గా అప్లై చేశారంటే, అఫ్కోర్స్ మీరు తమ్నేల్లో చూసే ఉంటారు మ్యాటర్ ఏదని, కాకపోతే నేను మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తా, జాగ్రత్తగా వినండి, ఓకేనా? సో మీరు ఎలాంటి వీడియోస్ చేసినా కానీ వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నవ్వుకుంటూ కాన్ఫిడెంట్గా మాట్లాడుకోండి. ఎవరైనా చూసే వాళ్ళు కూడా అరే ఎంత బాగా నవ్వుతున్నారా వీళ్ళు, ఎంత బాగా సంతోషంతో వీడియోస్ చేస్తున్నారు, చాలా హ్యాపీగా వీడియోస్ చేస్తున్నారు, స్టార్టింగ్ నుంచి అదే స్మైల్ మెయింటైన్ చేసుకుంటూ లాస్ట్ వరకు కాపాడుకున్నారంటే సో చూసే వాళ్ళకు మంచి అనిపిస్తుంది, ఓకేనా? ఏడు ముఖం పెట్టుకొని హాయ్ ఫ్రెండ్స్ బాగున్నారా ఇట్లా మాట్లాడితే వాళ్ళు బోరింగ్గా ఫీల్ అవుతారు. సో కాబట్టి మీరు వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్మైల్ మెయింటైన్ చేసుకుంటూ, సో కాకపోతే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఎక్కడ నవ్వాలి ఎక్కడ నవ్వకూడదు అన్న బేసిక్ కామన్ సెన్స్ మీకు ఉండాలి. ఎవరైనా పబ్లిక్లో గొడవ పడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి హాయ్ ఫ్రెండ్స్ వీళ్ళు కొట్టుకున్నారు ఇక్కడ చూసుకోర్రి అని చెప్పి పెడితే మీ పళ్ళు రలగొడతారు. సో కాబట్టి ఎక్కడ నవ్వాలి ఎక్కడ నవ్వకూడదు, ఎలాంటి వీడియోస్ చేస్తున్నాం అన్న మినిమం కామన్ సెన్స్ మీకే ఉండాలి, ఓకేనా? సో మనం ఎలాంటి వీడియోస్ చేసినా కానీ మనం మన వీడియోస్లో స్మైల్ మెయింటైన్ చేసుకుంటూ హ్యాపీగా నవ్వుకుంటూ చేస్తే చూసే వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. అరే ఎంత బాగా స్మైల్తో స్మైల్ మెయింటైన్ చేసుకుంటూ వీడియోస్ చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు కూడా సంతోషంతో చూస్తారు. దాంతోపాటు మీరు ఏదైనా స్టోరీ టెల్లింగ్ చేసినా అంటే ఎలాంటి మాటలు మాట్లాడినా కానీ దాన్ని మీరు ఒక స్టోరీ టెల్లింగ్లో చెప్పండి, ఓకేనా? సో ఇండియాలో కథలు చెప్తే మంచిగా ఉంటారు అందరూ, అవునా? చిన్నప్పటి నుంచి మనం కూడా కథలు చెప్తే స్కూళ్ళలో వినుకుంటూ పెరిగినాం కదా. సో కాబట్టి మీరు చేసే వీడియో ఏదైతుందో దాన్ని ఒక స్టోరీ టైప్లో చెప్పుకుంటూ కాన్ఫిడెంట్గా మాట్లాడాలి, ఓకేనా? సో మనం మాట్లాడే వాయిస్ కూడా బేస్ కూడా మనం కాన్ఫిడెంట్గా మాట్లాడితే సో చూసే వాళ్ళకు వినే వాళ్ళకు ఇంట్రెస్ట్ ఉంటుంది, ఓకేనా? సో ఇండియన్ ఆడియన్స్ ముఖ్యంగా సో చూడడం కంటే వాళ్ళకు క్లారిటీ విజు విజువల్ క్లారిటీ కంటే ఆడియో క్లారిటీ బాగుందనుకోండి చాలా మంది తప్పకుండా చూస్తారు, ఓకేనా? సో కాబట్టి మీరు ఎలాంటి వీడియో చేసినా కానీ అందులో చెప్పే కంటెంట్ ఏదైతే ఉంటుందో సో దాన్ని ఒక స్టోరీ టైప్లో చెప్పండి. సో వినే వాళ్ళకు మంచిగా వినసొంపుగా ఉండాలి, సో మంచిగా వినాలన్నమాట. సో అంత మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయండి, వాయిస్ బేస్ పెంచుకోండి, లేకుంటే మంచి ప్రేమగా మాట్లాడండి, ఓకేనా? సో మీరు వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీ ఫేస్లో స్మైల్ మెయింటైన్ చేసుకుంటూ నవ్వుకుంటూ కాన్ఫిడెంట్గా మాట్లాడితే అరే ఎంత బాగా చెప్తున్నాడు రా మహేష్ అన్న, ఎంత మంచి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారా అని వాళ్ళు ఆశ్చర్యపోవాలా. మీరు ఏ వీడియో చూసినా అరే ఒక అమ్మాయి బాగున్నా ఆమె అందంగా ఉన్నా కానీ చెత్త చెత్తగా మాట్లాడితే చూడరన్నమాట. సో కాబట్టి మీరు నైస్గా మృదువుగా మాట్లాడుకుంటా కాన్ఫిడెంట్గా మాట్లాడుతూ చెప్పిందే చెప్తున్నా చెప్పి ఫీల్ కాకండి, ఎందుకంటే మొత్తం మ్యాటర్ ఇక్కడే ఉంది, ఓకేనా? సో మీరు మీ వీడియోలో ఎంత మంచిగా స్మైల్ మెయింటైన్ చేసుకుంటూ ఎంత కాన్ఫిడెంట్గా మాట్లాడితే సో మీ మాటలు విన్నప్పుడు వాళ్ళకు ఒక ఉత్తేజం రావాలి, అబ్బా వీడియోస్ చాలా బాగుంటాయి ఇతని, సో చాలా మంచిగా మోటివేట్ చేస్తాడు ఇతని ఛానల్లో వీడియోస్ చూడొచ్చు అని చెప్పేసి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోవాలి, వీడియోస్ చూడాలి. సో అంత కాన్ఫిడెంట్గా మాట్లాడుతూ స్మైల్ maintain చేసుకుంటూ వీడియోస్ చేశారు అంటే, ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక వీడియో పెట్టారనుకోండి, అది ఎనిమిది నిమిషాలు పది నిమిషాలు ఉంటుంది. అందులో ఆడియన్స్ స్కిప్ కొట్టకుండా ఆ వీడియో లెంత్లో సగం చూసినా కానీ సో ఆటోమేటిక్ అది గ్రాఫ్ పెరిగిపోతుంది. అంటే యూట్యూబ్ అల్గారిథం ఎట్లా పనిచేస్తుంది మీకు తెలిసిందే. సో ఒక వీడియో మనం పెట్టిన తర్వాత అందులో సగం వరకైనా ఆడియన్స్ స్కిప్ కొట్టకుండా చూశారు అంటే సో ఆ వీడియోలో ఏదో మ్యాటర్ ఉంది, చాలా మంది సగంలో సగం అన్న చూస్తారు అని చెప్పేసి యూట్యూబ్ అల్గారిథం దాన్ని తీసుకెళ్లి కొత్త మందికి ఎక్కువ మందికి షేర్ చేసి చూపించే అవకాశం ఉంటుంది. సో దీనివల్ల ఆటోమేటిక్ మనకు వ్యూస్ పెరిగే అవకాశం ఉంటుంది అనమాట, ఓకేనా. సో కాబట్టి ఎప్పుడైనా మీ ఆడియన్స్ వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సో హుక్ లైన్స్ యాడ్ చేసుకుంటూ సో మీరు కంటిన్యూగా చూసేటట్టు మీ వే ఆఫ్ టాకింగ్ కానీ, మీ వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ కానీ, మీ ఫేస్లో స్మైల్ కానీ, సో చెప్పే విధానం కానీ అన్నీ ఇట్లా మార్చుకుని డెవలప్ చేసుకొని కంటిన్యూగా వీడియోస్ చేశారు అంటే so as soon as possible me channel growth వస్తుంది, మీకు వ్యూస్ మంచిగా వస్తాయి, ఓకేనా. ఇప్పుడు నేను మీకు చెప్పే ఫార్ములా, స్మైలింగ్ ఫార్ములా ఏదైతే ఉందో మీకే కాదు నాకు కూడా వర్తిస్తుంది, ఓకేనా. బట్ గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు ఎక్కడ స్మైల్ ఇవ్వాలి, ఎక్కడ ఇవ్వకూడదు, ఎక్కడ నార్మల్గా ఉండాలని బేసిక్ కామన్ సెన్స్ మీకు ఉండాలి, ఓకేనా. సో పబ్లిక్ ఫంక్షన్కి వెళ్తాం, పబ్లిక్లోకి వెళ్తాం, సో కొందరు ఇష్టపడతారు, కొందరు ఇష్టపడరు, కొందరు వీడియోలో చూపిస్తే ఇష్టపడతారు, కొందరు ఇష్టపడరు. కాబట్టి అక్కడ తెలుసుకొని జాగ్రత్త పడి వీడియోస్ చేసుకోండి. ఎక్కడ పడితే అక్కడ వెళ్ళి ఫన్లు ఇచ్చారంటే పనులు రాలగొడతారు వాళ్ళు కూడా. కాబట్టి సో మిమ్మల్ని అనలేదు, చెప్తున్నా, పబ్లిక్ పనులు రాలగొట్టే అవకాశం ఉంది, ఓకేనా. ఈ రోజుల్లో చాలామంది సోషల్ మీడియాకి ఎంత అట్రాక్ట్ అవుతున్నారు, సో అంతే నెగిటివ్ ఇంప్రెషన్ కూడా వస్తున్నాయి కొంతమంది నుంచి. సో కాబట్టి సో ఈ విషయంలో జాగ్రత్త పడండి. మహేష్ అన్న చెప్పిండని చెప్పేసి అందరి దగ్గరికి పనులు ఇచ్చుకుంటా ఫోన్ పెట్టుకుని హాయ్ ఫ్రెండ్స్ నేను ఇక్కడ వచ్చిన వీళ్ళు వీళ్ళు ఇట్లా వాళ్ళకి ఇష్టం ఉందో లేదో తెలుసుకోకుండా వాళ్ళ ముందు కెమెరా పెట్టి మాట్లాడారంటే పళ్ళు రాలగొడతారు. ఇది మాత్రం జాగ్రత్త పెట్టు గుర్తుపెట్టుకోండి, ఓకేనా. సో ఫ్రెండ్స్ అది ఓవరాల్గా చెప్పేది ఒకటి, మీరు ఎలాంటి వీడియోస్ చేసినా కానీ so be confident, be smile maintain చేయండి అన్నది ఫార్ములా, ఓకేనా. సో ఇప్పటి నుంచి నా అప్కమింగ్ వీడియోస్లో కూడా ఇదే స్మైల్ నేను కూడా maintain చేస్తా, ఓకేనా. సో కాబట్టి సో వీడియో అయిపోయింది, ఎందుకంటే ఎక్కువ సోది అయిపోతుంది. సో ఫ్రెండ్స్ కింద కామెంట్ బాక్స్లో హైప్ అనే సెక్షన్ ఉంటుంది, హైప్ చేయండి ప్లీజ్. ఎందుకంటే యూట్యూబ్లో ట్రెండింగ్ అనే సెక్షన్ జరిగిపోయింది, హైప్ వచ్చింది. సో కాబట్టి కంపల్సరీ నా కామెంట్ బాక్స్లో హైప్ అనే సెక్షన్ ఉంటుంది, సో అక్కడ హైప్ చేయండి. మీకు కనిపించకపోతే మీకు అర్థం కాకపోతే వీడియోకి లైక్ చేసి కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి ప్లీజ్, ఓకేనా. మన ఛానల్లో YouTube related, Instagram related, Facebook related videos వస్తూనే ఉంటాయి, ఓకేనా. సో జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఏమున్నా. సో కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. కాంటాక్ట్ ఒకసారి వీడియోస్ అన్ని చూడండి, మీకు యూస్ఫుల్ ఉంటుంది, ఓకేనా. మీలో ఇంకెవరైనా నాతో డైరెక్ట్గా మాట్లాడాలి అనుకుంటే సో కాల్ మీ ఫర్ అప్లో నాకు కాల్ చేయొచ్చు. సో దానికి సంబంధించిన ఒక వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, ఆ వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది నాకు ఎట్లా కాల్ చేయాలో, ఓకేనా. సో ఫ్రెండ్స్ అది మరి ఉంటాను, బాయ్.